మూర్తి నువ్వు పడొద్దు మూర్తి నిన్న రాత్రి ఆ సార్ ఆ హాస్పిటల్ లో నిన్న సార్ దారా పెద్ద కోటు పెట్టుని అండి చామాల అంటే వాడి ఇంట్లో పెట్టుకోమన్నారు కరెక్ట్ గా ట్రాన్స్పోర్ట్ సార్ ఇక్కడ తీస్తారా నేను నా దగ్గర ఉన్న సార్ కదమ్ము చిప్పిపోయింద సార్ వారం రోజులు ఇంత అని కొంచెం చిప్పిపోయింద తీస్తారా నేను ఇక్కడ దన్నాలు చూస్తాను పొకెట్ ని లేదు సార్ బాబు ఇంత ముందు అదే మాట చెప్పినారు అదేనిన్ మాట ఒకటి మీరు ఇంత ముందు చెప్పిపోయారు అంటే కలెక్టర్ గారు ఏదో ఇన్ఫర్మేషన్ మీరు కలెక్టర్ గారిని ఏం ఏం చెప్పండి చెప్పండి సార్ మిరాణి నేను ఇంకా

గతంలో కొంచెం కమిషనర్ గారికి విని వినిపించినాం సార్ ఇక్కడ కమిషనర్ ఛాంబర్లో ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారి కానీ ఫోటో లేదు దాన్ని తొలగించి సీఎం గారి ఫోటో పెట్టమని చెప్పి చెప్పినాం కానీ కమిషనర్ గారు చర్యలు ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈరోజు పోయి మేము కమిషనర్ ఛాంబర్లో పోయి సార్ ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి గారికి ఫోటో పెట్టాలా అని అన్ని పట్టుబడితే ఈరోజు మున్సిపల్ చైర్మన్ చైర్మన్ ఛాంబర్ లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫోటో తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది